ప్రజా సమస్యల పరిష్కారానికి విరామం మెరగక పాటుపడుతున్నానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ఏలూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ప్రజా వినతులిచ్చేందుకు వచ్చిన వారితో కిక్కిరిసింది. తనను కలిసేందుకు వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించిన ఎమ్మెల్యే బడేటి చంటి వారి సమస్యలను క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారు. తానున్నానంటూ వారికి భరోసా కల్పించారు. అండగా ఉంటానని ధైర్యం చెప్పారు. ఈ క్రమంలో పలువురు మహిళలు ఎమ్మెల్యే చంటిని ఇళ్ల స్థలాలు, ఇళ్లను కేటాయించాలని కోరగా మరికొందరు పెన్షన్ల సమస్యలను ఆయన దృష్టికి తీసుకువచ్చారు. ఆయా సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. ఇదే సందర్భంలో సేవా కార్యక్రమాల్లో భాగంగా స్థానిక రవితేజ చిల్డ్రన్స్ హోమ్ నిర్వాహకులకు కూలింగ్ వాటర్ డిస్పెన్సరీని ఎమ్మెల్యే బడేటి చంటి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అర్హులైన లబ్ధిదారులకు గృహాల కేటాయింపుకు ప్రత్యేక చర్యలు చేపట్టిందని, ఈ విషయంలో ఎవరూ అధైర్యపడవద్దని ధైర్యం చెప్పారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రజా సమస్యల శాశ్వత పరిష్కారానికి చర్యలు చేపట్టామని, దీంతో అనేక సమస్యలకు మోక్షం లభించిందని అన్నారు. రానున్న కాలంలో మరిన్ని ప్రజా సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టినట్లు ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, టీడీపీ నగర కార్యదర్శి రెడ్డి నాగరాజు, నాయకులు బెల్లంకొండ కిషోర్, ఆర్నేపల్లి తిరుపతి, జంపా సూర్యనారాయణ, తంగిరాల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
2 నెలలే టైము. నువ్వేం రూపాయి ఉన్నా అసలు స్లాబ్ వేసుకుని తాళాలు ఇచ్చేటప్పుడు 35,000 నువ్వు కట్టుకుంటే
కట్టేసి ఇచ్చేస్తాం.
మేము పట్టాలు తీస్తే మనీ మళ్ళీ మేము.
అయిపోయింది. కట్టాలి, మీరు రూపాయి కూడా కట్టడం అవసరం. మీరేం రూపాయి కట్టడం అవసరం.
మీరు కట్టిన రూపాయి కూడా మళ్ళీ రిటర్న్ ఇమ్మని అడుగుతున్నారు సారు.
మీరు కట్టిన డబ్బులు కూడా రిటర్న్ ఇవ్వాలి.
రిటర్న్ ఇవ్వాలి. అది అక్కడ ఇల్లు ఇస్తారు.
మీకు ఈ ఇల్లు ఇస్తే అవనవసరంలా, ఆ ఇల్లు ఇస్తే ఇది రిటర్న్ ఇవ్వాలి.
అది ఆ డబ్బులు కూడా ఇప్పిస్తారు. సరేమ్మా,
మరి అదే అండి, అప్పుడు అప్పులు చేసి కట్టినప్పుడు దానికి కూడా వచ్చినట్టుగా వచ్చిందంటండి. మేము పట్టా తీసుకోలేదండి.
వస్తుందా? ఓకే.
సరే అమ్మా, తీసుకోకపోయినా నేను చెప్పేది వినండి.
మరి ఇప్పుడు అడిగితే నీకు చెప్పి అదే అడిగి నిన్ను
బలవంతంగా మీకు ఇచ్చేసారు. మీరు తీసుకున్నా తీసుకోకపోయినా వాలంటీర్ మీ దగ్గర ఎక్కడో చోటన ఒక కాగితం మీద ఎప్పుడోకప్పుడు సంతకం పెట్టించేసుకుని పోయినా ఇప్పుడు వాళ్ళు ఇచ్చినా సరే అక్కడ ఇల్లు మేమే కట్టించేస్తాం.
పెట్టించుకున్నారా?
వాళ్ళు ఇందులో అలాట్మెంట్ అయిన వాళ్ళకి మార్చిలో మొదలు పెడతాం. దానికి కూడా లోన్ గ్రాంట్ వేరే దాంట్లో తీసుకోవాలి. 4,200 కోట్లు ఇచ్చారు. మీకు ఇందులో అలాట్లు ఇచ్చిన పట్టాన్ని మనం ఆపట్ల. అది నీకు అదే అంటున్నా, నువ్వు లక్ష్మీపురం వెళ్తానంటే 2 నెలలే టైము. నువ్వేం రూపాయి ఉన్నా అసలు స్లాబ్ వేసుకుని తాళాలు ఇచ్చేటప్పుడు 35,000 నువ్వు కట్టుకుంటే
కట్టేసి ఇచ్చేస్తాం.
మేము పట్టాలు తీస్తే మనీ మళ్ళీ మేము.
అయిపోయింది. కట్టాలి, మీరు రూపాయి కూడా కట్టడం అవసరం. మీరేం రూపాయి కట్టడం అవసరం.
మీరు కట్టిన రూపాయి కూడా మళ్ళీ రిటర్న్ ఇమ్మని అడుగుతున్నారు సారు.
మీరు కట్టిన డబ్బులు కూడా రిటర్న్ ఇవ్వాలి.
రిటర్న్ ఇవ్వాలి. అది అక్కడ ఇల్లు ఇస్తారు.
మీకు ఈ ఇల్లు ఇస్తే అవనవసరంలా, ఆ ఇల్లు ఇస్తే ఇది రిటర్న్ ఇవ్వాలి.
అది ఆ డబ్బులు కూడా ఇప్పిస్తారు. సరేమ్మా.
మరి అదే అండి, అప్పుడు అప్పులు చేసి కట్టినప్పుడు దానికి.